అనంతపురం జిల్లా రాయదుర్గం పోలీసులు తనిఖీలో పట్టుబడిన గోవా అక్రమ మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్న స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు. ఒక ఐచర్ వాహనం, నూట నలభై ఏడు బాక్సుల గోవా మద్యం, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు అనంతపురం జిల్లా ఎస్పీ మురళీకృష్ణ మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సమావేశంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
చెకింగ్స్ డైనమిక్గా చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ పరంగా చూస్తున్నారు. ఎగ్జిస్టింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ స్టడీ చేసి ఒక కార్యాచరణ ప్రణా ప్రణాళిక అనేటటువంటిది ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని దాని దిశగా ఇటు సెబ్ అటు పోలీసు అధికారులందరితో కలిపి ఒక సమన్వయంతో ఈ strengthening of the check post కానీ, strengthening of the vehicle checkings కానీ తప్పకుండా రీఆర్గనైజ్ చేయడం అనేటటువంటి జరుగుతుంది.
So one more question sir. So ఇప్పుడు నాలుగు లక్షల యాభై రెండు వేలు అన్నారు కదా సార్ మద్యం వేలు, అది గోవా రేట్ కట్టారా, మన ఆంధ్ర రేట్ కట్టారా?
ఓవర్
సార్ మాకు సెబ్ మన సర్కిల్ పరిధిలో సెబ్లో మాకు మాకు వచ్చే సమాచారం మేరకు స్టాఫ్ తక్కువ ఉంది సార్ సెబ్లో.
తెలియదు
అవన్నీ కూడా వర్కౌట్ చేసి ఎట్లా దానిని నెంబర్ని పెంచాలి, స్ట్రెంగ్తన్ చేయాలి అనేది కూడా ఆలోచించి టేక్ ఏ డెసిషన్, తప్పకుండా చర్య తీసుకుంటాం.
సార్, ఈ లోడ్లో మద్యంతో పాటు కాపర్ వైర్ కూడా వచ్చింది. దాని విషయం ఎట్లా ఉంది దాని?
అదే ఇప్పుడు మొత్తం దానిని కూడా ఇది వీళ్ళు ఆ మెటీరియల్తో పాటు దీనిని అక్రమ రవాణా చేస్తున్నారు కాబట్టి దానికి ఉపయోగించినటువంటి వెహికల్ కానీ, దాన్ని తీసుకుని వెళ్ళేటటువంటి వాటి మధ్యలో ఏదైతే కాపర్ వైర్స్ కానీ తీసుకుంటున్నారో వాటిని కూడా అన్నింటిని కూడా మనం చట్ట ప్రకారం సీజర్స్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాని ప్రకారం సీజ్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ దాని వాల్యూ అంతా కూడా కలుపుకుంటే అది దాదాపు ఎనభై లక్షల వరకు ఉంటుంది. బట్ మద్యం విలువ మాత్రం అక్రమంగా చేసినది అక్కడ ఇచ్చిన దానిలో నాలుగు లక్షల యాభై లక్షలు.
సార్. పట్టుబడింది ఆంధ్రప్రదేశ్ కదా సార్, ఆ వాల్యూ లెక్కే సార్ మేము అనుకుంటున్నాం
లేదు లేదు, అక్కడిది ఎక్కడైతే ఉందో అది కట్టారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఉండే దానిలో ఇప్పుడు ఆ కొన్ని బ్రాండ్స్ ఇక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అభినందించడం, వాళ్ళకి రివార్డును కూడా అందజేయడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి కృషి చేసినందుకు వాళ్ళని మోటివేషన్గా తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా ఇలాంటి అక్రమ రవాణాలు లేకుండా చేసే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునే విధంగా ప్రోత్సాహకాలు కూడా అందజేయడం జరుగుతుంది.
Okay, thank you sir.
sir.
Sir, ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్ మొత్తం దీంట్లో?
ఇప్పటికీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా ఫార్వర్డ్ లింక్స్, బ్యాక్వర్డ్ లింక్స్ సంబంధించిన సమాచారం ఉంది. దాని మీద కూడా ప్రత్యేకమైనటువంటి ఇది పెట్టి దృష్టి పెట్టి.